Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి కీర్తన బర్త్డే వీడియో. పోయిన సాటర్డే అయితే కీర్తన బర్త్డే అయింది 15న, మార్చ్ 15న పోయిన సాటర్డే. తర్వాత వచ్చేసి మేమైతే మార్నింగ్ టిఫిన్లు అన్నీ చేసేసి మేమైతే ఎక్కడికి వెళ్ళామో, కీర్తన బర్త్డే ఎక్కడ సెలబ్రేషన్ చేసామో అనేది ఈ వీడియోలో చూసేయండి. తర్వాత వచ్చేసి అప్పటికైతే 11:30 అట్లా అయింది. అందరూ వెళ్ళిపోయారు. బాబు, మా అల్లుడు, మా వారైతే ఊర్లో ఉన్నాడు, ఊరికి వెళ్ళాడు అదే రోజు. వాళ్ళైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు పిల్లలు. తర్వాత వచ్చేసి ఇక్కడ మేమైతే 11:30కి అలా రెడీ అయిపోయాము. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను రెడీ అయ్యాను, పాప రెడీ అయ్యాను. అప్పటికే కాల్స్ వస్తూ ఉన్నాయి, ఇంకా కిందికి దిగలేదేంటి అనేసి. తర్వాత హ్యాపీ బర్త్డే లెటర్స్ ఉంటే తీసుకుంది పాప. అయితే ఇంట్లో ఉన్నవి తీసుకుంది. మా పాప ముగ్గులైతే ఈ మధ్యలో బాగా వేస్తుంది, చాలా బాగా వేస్తుంది. చాక్ పీస్తో వచ్చేది, ముగ్గుతో రాకపోయేది. ఈ మధ్యలో ముగ్గుతో నేర్చుకుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మేమైతే కిందికి వెళ్తా ఉన్నాము. స్టూల్ అయితే మర్చిపోయాము. స్టూల్ కోసం మళ్ళీ మా ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అందుకనేసి తర్వాత ఇంటికైతే వెళ్ళాము. పాప వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వెళ్ళాము. వెళ్ళి స్టూల్ అయితే భలే అవసరానికైతే భలే వస్తుంది. మేము కుంభమేళ ఎప్పుడు తీసుకున్నాము ఆ స్టూల్ అంటే, మేము పాండిచేరి, తిరుపతి అక్కడ వెళ్ళినప్పుడైతే రోడ్ సైడ్లో కనిపిస్తే అవసరం వస్తుంది, ఏడన్నా ఆ కార్లో ఆపుకున్న కాడ తీసి కూర్చోవచ్చు అనేసి ఇట్లా మడత పెట్టే స్టూల్ అయితే తీసుకున్నాము. అప్పుడు తీసుకున్నాము. అప్పుడైతే ఏ అవసరము రాలేదు. తర్వాత అయితే మేము కుంభమేళ వెళ్ళినప్పుడైతే ఈ చైర్ అయితే భలే అవసరం వచ్చింది స్టూలు. ఇలా మడత పెట్టి కార్లో కూడా పెట్టుకుపోవచ్చు కదా, అది అయితే భలే అవసరం వచ్చింది నాకు టూర్ వెళ్ళినప్పుడు. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా వేసుకొని కూర్చోవచ్చులే పార్కులో అనేసి తీసుకెళ్తున్నాము. తీసుకొని మళ్ళీ కీర్తన ఎంపోరియం దగ్గరికి అయితే అందరూ వచ్చేసారు. పావని, హారిక, చంద్రకళక్క, కీర్తన, కీర్తన వాళ్ళ పాప, బాబు. ఆ రోజు పిల్లలు కూడా ఎవరో స్కూల్కి వెళ్ళలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ చంద్రకళక్క ఇక్కడ లోపల సైడ్ కూర్చుంది, పావని వచ్చింది, అందరైతే వచ్చారు. మేము వెళ్ళేసరికి అయితే ఆటో బుక్ చేశారు. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, నిషిత్ అయితే నేను వెళ్ళాను అనేసి బెడ్షీట్ కప్పుకొని అక్కడ లోపల డ్రాలో కూర్చున్నాడు. మళ్ళీ నాని డిమ్మత్త లేదా అని అడిగితే డిమ్మత్త బయట ఉందంటే డిమ్మత్త వచ్చి చూసే వరకు అలాగే కూర్చున్నారు. ఇక్కడ ఐషు కూడా అలాగే చున్ని కప్పుకొని ఇలా ఆడుతూ ఉన్నారు పిల్లలు వచ్చేసి. ఇక్కడ ఆటో బుక్ చేశారు. ఆటోలో అయితే నేను, పావని, చంద్రకళక్క, దేవాంశు, ఐషు అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మేము ఐదుగురం వెళ్ళాము. ఇద్దరు పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళాము మేము. ఎప్పుడైనా మేము పార్కు ఆటోలోనే వెళ్తున్నాము. ఎక్కడ పార్క్ అంటే డీ పార్కులో చిన్న సెలబ్రేషన్ అయితే చేసాము. ఈసారి ఇంట్లో ఎందుకులే అనేసి డీ పార్కులో చేసాము. ఇక్కడ పావని ఐస్ అయితే నవ్వదు సహజంగా, ఎప్పుడో ఒకసారి నవ్వుతూ ఉంటుంది ఐస్ అయితే. తర్వాత వచ్చేసి ఇక్కడ అయితే మాకైతే ఈ డీ పార్క్ వచ్చేసి మహావీర్ పార్కు, కాకపోతే డీ పార్క్ అంటారు ఎక్కువ. మాకు 2 కిలోమీటర్స్ ఉంటుంది డీ పార్క్ వచ్చేసి. మహావీర్ పార్కు, ఫుడ్ పార్కు అన్నీ ఉంటాయి ఇక్కడ. పార్కులో ఫుడ్ పార్కులోనేమో ఫంక్షన్లు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ పార్కులోనేమో డీ పార్కులోనేమో అందరూ వచ్చిపోయేవాళ్ళు వస్తూ ఉంటారు కదా పార్కుకు, అట్లా వచ్చిపోయేవాళ్ళు. మేము ముందైతే వెళ్ళాము, పిల్లలైతే బండ్ల మీద వచ్చారు. కేకు అవన్నీ ఆర్డర్ ఇచ్చి అయితే వచ్చారు వాళ్ళు. తర్వాత వచ్చేసి ఇక్కడ మేమేదో అక్కడ వెళ్ళంగానే ఒక చెట్టు కింద అయితే కూర్చున్నాము. పిల్లలు వచ్చాక ఏడ కూర్చుందామంటారో తెలియదు కదా, అందుకనేసి మేమైతే ఒక చెట్టు దగ్గర అయితే కూర్చున్నాము. నేను, పావని, చంద్రకళక్క, పిల్లలు ఇక్కడ కూర్చొని చల్లగా ఉంది ఆ టైంలో వచ్చేసి బాగుంది. ఇంకా ఎండలు ఎక్కువ ఇది కాలేదు కదా, చల్లగానే ఉంది. తర్వాత వచ్చేసి మేము వెళ్ళిన కాసేపటికి ఇదిగోండి కీర్తన, హారిక, మా పాప, పింకమ్మ అందరైతే వచ్చారు. ఈసారి పింకీ యాడ్ అయింది. పింకీ ఆస్ట్రేలియాలో ఉంటుంది. ఈసారి పింకమ్మ ఇక్కడ ఉంది కాబట్టి వచ్చింది. తర్వాత వచ్చేసి మేము వనభోజనాలకు వెళ్ళిన, వనభోజనాలకు కూడా ఇక్కడ ఈ డీ పార్కులో వెళ్ళాము. సేమ్ ప్లేస్లో అయితే కూర్చున్నాము. పిల్లలు అయితే అక్కడే ఇష్టపడ్డారు. ఈడ వద్దు అక్కడే పింకమ్మ చూడండి హాయ్ చెప్తుంది. తర్వాత వచ్చేసి అక్కడ అదే ప్లేస్లో కూర్చుందాము, ఇక్కడ బాగాలేదనేసి పిల్లలు అదే ప్లేస్లో ఇష్టపడ్డారు. మళ్ళీ మేము వనభోజనాలు కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళినప్పుడు ఎక్కడైతే కూర్చున్నామో అదే ప్లేస్లో మళ్ళీ ఇప్పుడు అక్కడే ఇష్టపడ్డారు పిల్లలు. సరేలేండి మీ ఇష్టం అనేసి బ్యాగులు మళ్ళీ అన్నీ తీసుకొని అయితే అక్కడికి వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు సమ్మర్ కదా, ఇలా వాటర్ అయితే పెట్టారు అక్కడక్కడ ఇలా, ఎందుకంటే కొద్దిగా చల్లగా ఉంటుంది కదా, ఆడతారు పిల్లలు అందరూ ఆడుకుంటారు అనేసి ఆ విధంగా అయితే పెట్టారు. ఇదిగోండి అప్పుడు అదే ప్లేస్, ఇప్పుడు ఇదే ప్లేస్. తర్వాత వచ్చేసి ఇక్కడ కూల్గా వెళ్ళంగానే సాపేసుకొని కూర్చున్నారు, బ్యాగులు అన్నీ పెట్టేసి. తర్వాత కూల్ కూల్గా వాటర్ అయితే తాగుతూ ఉన్నారు పిల్లలు. చిప్స్ తెచ్చుకున్నారు. తర్వాత చిన్న ఫ్యాన్ కూడా తెచ్చారు. అప్పుడు కూడా ఈ ఫ్యాన్ తెచ్చారు, చంద్రకళ కదా ఫ్యాను. తర్వాత వచ్చేసి ఇక్కడ హారిక అయితే హ్యాపీ బర్త్డే అయితే చెట్టుకైతే కడతా ఉంది ఈ విధంగా. ఎందుకంటే చాలా బాగా అనిపిస్తుంది, కొంచెం వెరైటీగా అనిపించింది పార్కులో. ఎందుకంటే చాలా ఓపెన్గా చాలా బాగా అనిపించింది, చల్లగా చల్ల చల్లగా ఉంది అక్కడ. మరి ఎండలు ఎక్కువైతేనేమో అంత గాడుపు, వేడి గాడుపు వస్తుంటుంది కదా, అంతగా బాగుండదు. ఇప్పుడు చల్లగానే ఉంది, ఇంకా ఎండలు ఎక్కువ ఇది కాలేదు కాబట్టి కూల్ కూల్గానే ఉంది. రోడ్డుకు దగ్గరనే ఈ మహావీర్ పార్కు. మాకైతే 2 కేకు కూడా ఆర్డర్ ఇచ్చి వస్తే కేకు అక్కడికే ఆర్డర్ వచ్చేసింది.
కట్టే కట్టే.
షార్ట్ వీడియోలు.
To you, happy birthday to to dear.
అందరు ఆశ్చర్యపోతుర్లే. బాగానే ఉందిలే.
Happy birthday so much. అటు నైఫ్ ఏది? Happy birthday. ఏ నిషిత, happy birthday Keerthana. Happy birthday. Mummy పెట్టు, మమ్మీ పెట్టు. చూడు. Happy birthday.
లేదు, Happy birthday
eggless. Happy birthday.
ఎప్పుడు 23 ఉండమ్మాయి.
పావనక్క మిస్సుదా?
ఏ వద్దమ్మాయి, వద్దు.
పార్క్ దగ్గర తిరగండి.
Thank you friends. My friend gift.
ఈ విధంగా అయితే సెలబ్రేషన్ చేసాము. పిల్లలే చేశారు. హారిక, పింకీ, తర్వాత మా పాప వచ్చేసి ఈ విధంగా ఐడియా వేసి ఈ విధంగా పార్కులో చేద్దామనేసి అప్పుడే అనుకున్నారు. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే చేసి తర్వాత మళ్ళీ అక్కడ కూర్చున్నాను. నేనైతే సేమ్ ప్లేస్లో కూర్చున్నాను. తర్వాత ఇక్కడ వాళ్ళకైతే వేరే వాళ్ళ కేక్ ఇచ్చాము. కేక్ ఇస్తే వాళ్ళైతే పులిహోర పెట్టారు, కొంచెం దేవుని ప్రసాదం అంట. అందుకనేసి మా పాప అయితే అందరికీ కొంచెం కొంచెం పెడతా ఉంది పులిహోర ప్రసాదము. వేరే వాళ్ళకి మేమైతే కేక్ ఇచ్చాము, వాళ్ళు పులిహోర పెట్టారు, అదే తింటున్నాము. తర్వాత వచ్చేసి కీర్తన అయితే ఇంకా హ్యాపీ బర్త్డే అయిపోయినాక మా ఆశీర్వాదం అయితే తీసుకుంది. నాకు చంద్రకళ అక్కకు దండం అయితే పెట్టుకుంది కాళ్ళకు. వాళ్ళ అమ్మని పాపం మిస్ అయిపోయింది. ఊర్లో ఏదో అది లాస్ట్ డేట్ అంట, ఏదో భూములది, అందుకనేసి అక్కడికి తప్పని పరిస్థితిలో వెళ్ళింది, లేకపోతే వచ్చేది అక్క కూడా. అక్క చాలా మిస్ అయిపోయింది వాళ్ళ కూతురు బర్త్డే. ఎందుకంటే ఇష్టం ఉండే చూడాలనేసి పిల్లలు అనుకునే వాళ్ళు కదా, చేద్దాంలేమ్మా అని చెప్పింది పిల్లలకు కూడా. ఆమెనే మిస్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా ఆర్డర్ వచ్చేసింది. ఫుడ్ ఆర్డర్ ఇచ్చారు, ఫుడ్ కూడా వచ్చేసింది. ఫుడ్ టైం లంచ్ టైం అయింది. ఇక ఆర్డర్ అయితే వచ్చింది, అక్కడికే వస్తున్నాయి ఆర్డర్ పెట్టుకుంటే. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏమేమి తీసుకొచ్చారు అనేది చూసేయండి. కాకపోతే ఎక్కువైపోయినాయి ఫ్రైడ్ రైస్లు అయితే చాలానే తీసుకొచ్చారు పిల్లలకు తెలియక. ఇక్కడ ఆ రోజు సాటర్డే కాబట్టి వాళ్ళు పిల్లలకైతే ఒక చికెన్ బిర్యానీ పెట్టారు, స్టార్టర్స్ పెట్టారు చికెన్లో. మేమైతే ఎవ్వరం తినలేదు. ఒక చంద్రకళక, కీర్తన ఇద్దరు పిల్లలైతే చికెన్ బిర్యానీ తిన్నారు. తర్వాత వచ్చేసి మేమైతే వెజ్జే, అందరము వెజ్జే. పావని, హారిక, నేను, మా పాప, పింకీ అందరము వెజ్జే తిన్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ చికెన్ స్టార్టర్స్, సారీ, వెజ్ స్టార్టర్స్లో అయితే మంచూరియా తీసుకొచ్చారు, పన్నీరు టికాస్ తీసుకొచ్చారు. తర్వాత వచ్చేసి స్నాక్స్ తినే వరకే మస్తు మస్తు అయిపోయింది స్టార్టర్స్ తినే వరకే. ఎందుకంటే స్టార్టర్స్ ఉన్నప్పుడు కొంచెం ఫుడ్ అనేది కొద్దిగా తక్కువ పెట్టుకోవాలి. కాకపోతే పిల్లలకు తెలియక ఎక్కువ ఎక్కువ పెట్టారు. ఫ్రైడ్ రైస్ వచ్చేసి రైస్ పెట్టారు, ఫ్రైడ్ రైస్ పెట్టారు. తర్వాత ఇక్కడ చూడండి మంచూరియా, ఇది కొంచెం అది కొంచెం తిని కొంచెం థమ్స్అప్ తాగంగానే కడుపు నిండిపోయింది. అందుకనేసి ఫుడ్ అయితే ఎక్కువైపోయింది. ఇవి కూడా ఒకటి మజా తీసుకొచ్చారు, స్ప్రైట్ బాటిల్, థమ్స్అప్ బాటిల్ అయితే తీసుకొచ్చారు. కేక్ కూడా చాలా బాగుంది కేక్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్రైడ్ రైస్ కూడా పెట్టారు. ఫ్రైడ్ రైస్ డబ్బులు 3 మిగిలిపోయావి. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ ఆ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ దగ్గర అయితే డ్యాన్స్లు అయితే బాగా పిల్లలందరూ తరుచుకుంటూ డ్యాన్స్లు వేశారు. రెయిన్ డ్యాన్స్ అయితే వేశారు. అదిగోండి వాటర్లో ఆ చిన్నపిల్లలు అయితే అప్పటికే మొత్తం పోయినప్పటి నుండి తడుస్తూనే ఉన్నారు. నేనైతే ఈసారి తడవలేదు, ఆడలేదు. వాళ్ళని వీడియో తీస్తూ ఉన్నాను అంతే. ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా కూర్చున్నాను పక్కకు. పిల్లలు రండి ఆంటీ రండి ఆంటీ అంటే కూడా నేను వెళ్ళలేదు, లేదులేండి అమ్మా మీరే చేసుకోండి అనేసి నేనైతే పక్కకు కూర్చున్నా. నేను చంద్రకళక్క వీళ్ళైతే ఇక్కడ రెయిన్ డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు. వాటర్ ఉన్నాయి కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. చాలా బాగా చేశారు డ్యాన్స్లు అయితే. చాలా టైమే చేశారు, తిన్న తర్వాత చేశారు. తర్వాత వచ్చేసి మరి చాలా టైం అయితే డ్యాన్స్లు ఆడారు. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ మజా అయితే తాగుతున్నాము. అప్పటికి ఇక దాహం దాహంగా ఉంది, కొంచెం కొంచెం మజా అయితే తాగాము అందరము. ఇక్కడ మళ్ళీ డ్యాన్స్లు వేసిన తర్వాత వాళ్ళ బట్టలు ఆరిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడ రోడ్డుకు దగ్గరే చూసేయండి, బస్సులు వెహికల్స్ అన్నీ వెళ్ళేటి వల్ల కనిపిస్తూ ఉంటాయి. గోడ మాత్రం కొంచెం పెద్దగా ఉంది, పెద్ద వెహికల్స్ వెళ్ళేటప్పుడు అయితే కనిపిస్తూ ఉంటుంది పార్కులోకి. ఇక్కడ మళ్ళీ తర్వాత వచ్చేసి ఏదో గేమ్ ఆడుతూ ఉన్నారు పిల్లలు. ఇక్కడ మైక్, నిషిత్ మైక్ ఉంది, ఆ మైక్లో మాట్లాడుకుంటా తర్వాత ఏదో కార్డ్స్ గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నారు పిల్లలు. ఇక్కడ అందరిగా సాయంత్రం అయింది, అప్పటికి 5 అయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను హారిక అయితే ఒక చిన్న వీడియో తీసుకుంటున్నాము. ఆంటీ నేను అంటున్నా టీ తాగుదామా ఆ రోజులాగా తెప్పించుకొని అంటే, లేదులే అక్కడ ఆ హోటల్ తీసేశారు అంటే, అవునా ఆంటీ తాగుదాము ఎక్కడన్నా కాఫీ అంటే, ఇంకా లేదులే ఇంకా ఏడ ఉంది ఆ హోటల్ తీసేశారు మన ఇంటికి దగ్గరలో ఉన్నది టీది, అయితే ఇక నేనే కాఫీ పెట్టిస్తాను అని చెప్తా ఉంది మా పాప. ఇంట్లో కాఫీ తాగుదాంలేండి ఇంకా అనేసి చెప్తా ఉంది. తర్వాత వచ్చేసి అప్పటికే 5 o'clock అయింది, 5:05 కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము టీ టీ మునిగి తేలుతున్నా అనేసి హారిక అలా మాట్లాడుతూ ఉంది. వాయిస్ పెట్టేదాన్ని కానీ అక్కడ సాంగ్స్ వస్తున్నాయి కాబట్టి వాయిస్ తీసేయాల్సి వచ్చింది. వాయిస్ పెడదామనుకున్నా కొన్ని కొన్నిసార్లు సాంగ్స్ ఉంటే కాపీరైట్ పడిపోతుంది కదా, అందుకనేసి ఇక్కడైతే బయలుదేరాము. వాటర్ డబ్బా అన్నీ అయితే తీసుకెళ్తాము, కూల్ కూల్ వాటర్ అన్నీ. తర్వాత వచ్చేసి ఇక్కడ బయలుదేరాము. తర్వాత మళ్ళీ ఆటో అయితే బుక్ చేశారు పిల్లలు. ఇక్కడ చంద్రకళక్క నేను ఏదో మాట్లాడుకుంటా అయితే వస్తూ ఉన్నాము. సాప ఇట్లా పెట్టుకుంది అనేసి సాప గురించి అట్లా తర్వాత నవ్వుకుంటా ఉన్నాము. అలా సాపలు అట్లా అనుకుంటా నవ్వుకుంటా వస్తూ ఉన్నాం నేను చంద్రకళక్క. పిల్లలందరూ చూడండి ముందు వెళ్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి మళ్ళీ సేమ్ మాకైతే ఆటో బుక్ చేస్తే నేను, పావని, తర్వాత దేవ, చంద్రకళకైతే వచ్చేసాము. ఐషు అయితే రాలేదు ఈసారి. తర్వాత వచ్చేసి ఐషు కూడా వచ్చింది. ఐషు, దేవ వచ్చేసాము. వాళ్ళందరూ మళ్ళీ బండ్ల పైన వచ్చేసారు పిల్లలు. ఇదిగోండి మాకు 2 కిలోమీటర్లే అని చెప్పాను కదా, 2 కిలోమీటర్లే. తర్వాత అప్పటికి సాయంత్రం అయిపోయింది. ఫేస్లు ఎలా అయిపోయాయి చూడు. వెళ్ళేటప్పుడు అలాగా ఫ్రెష్గా వెళ్తాము కదా, వచ్చేటప్పుడు గాలి గాలిగా అవుతుంటాయి ఫేస్లు, జుట్లు అన్నీ లేస్తూ ఉంటాయి గాలికి. తర్వాత వచ్చేసి కీర్తన లాస్ట్గా ఈ విధంగా అయితే కీర్తన బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది. ఇక్కడ మళ్ళీ కీర్తన ఎంపోరియం దగ్గరకు వచ్చి అయితే కూర్చున్నాము. అందరం కలవాలి కదా మళ్ళీ. వాళ్ళైతే బండ్ల మీద వచ్చారు చూడండి. హైస్ కీర్తన ఒక బండి మీద, నిషిత్ పింకీ ఒక బండి మీద వచ్చారు. మా పాప హారిక అయితే కొంచెం లేటుగా వచ్చారు. ఎక్కడ వెళ్ళిండ్రంటే ఏమో తెలియదు అన్నారు. వాళ్ళు కూడా వచ్చారు ఒక 5 మినిట్స్ తర్వాత. వాళ్ళు మళ్ళీ ఏం గిఫ్ట్ తెచ్చారు కీర్తనకు అనేది చూసేయండి. మళ్ళీ ఒక గిఫ్ట్ తెచ్చాడు, దాన్ని చూసే దేవ గుర్తుపట్టాడు ఏం గిఫ్ట్ అనేది, అందుకే అలా ఎగురుతూ ఉన్నాడు దేవ. ఫిష్ది అండి, ఫిష్లు అన్నీ వేసుకొని తీసుకొచ్చారు. మళ్ళీ ఇది ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు, గుర్తుగా తీసుకొచ్చారు కీర్తనకు. అదే చూస్తూ ఉన్నాము, ఫిష్లు రా పెట్టు షాప్లో అనేసి. చాలా సంతోషపడ్డది కీర్తన కూడా, చాలా హ్యాపీ. కాకపోతే వాళ్ళ మమ్మీ మిస్ అయిపోయింది. వాళ్ళ మమ్మీకి చూడాలని ఉండే, వీళ్ళ ఫ్రెండ్స్ అంతా సెలబ్రేషన్ చేసుకుంటే చూడాలని ఉండే, కాకపోతే ఆ అక్క మిస్ అయిపోయింది. ఎందుకంటే అది ముఖ్యం కదా, భూములది ముఖ్యం కాబట్టి వెళ్ళిపోయింది. లేకపోతే వేరే వేరే పనులు అయితే ఆపుకోవచ్చు, కానీ భూముల పనులు కాబట్టి ఆపుకోనికి రాదు. కాబట్టి ఇక్కడ ఇంటికైతే వచ్చేసాము. ఇంట్లో అయితే కాఫీ పెట్టాను. వెళ్ళంగానే అందరికీ కాఫీ తాగాలని ఉంది, సాయంత్రం కదా. ఇక వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కీర్తన అయితే <clears throat> steps పై నుంచి ఎక్కిపోయింది. మేమందరం లిఫ్ట్లో వెళ్ళిపోతున్నాము. తర్వాత ఇంట్లోకి వెళ్ళంగానే ఇంకా కొంచెం మొహం కడుక్కొని అయితే కాఫీ అయితే పెట్టాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ప్లీజ్.
నేను, పింకమ్మ, పాప, హారిక అయితే లిఫ్ట్లో వెళ్ళిపోయాము. లిఫ్ట్లో వెళ్ళిపోగానే ఫస్ట్ కాఫీ పాలు వేడి పెట్టేసి నేనైతే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయిన తర్వాత చంద్రకళక్క కూడా మాతో పాటు వచ్చింది. వాళ్ళందరూ మెట్లు ఎక్కిపోయారు. పిల్లలు, కీర్తన అందరు. ఇక్కడ పాలు అయితే వేడవుతూ ఉన్నాయి, బాగా మసులుతూ ఉన్నాయి.
నేను మిమ్మల్ని వీడియో తీస్తున్నా.
అప్పుడే కాఫీ టేస్ట్గా ఉంటుంది. పాలు బాగా మసులుతేనే టేస్ట్గా ఉంటుంది కాఫీ వచ్చేసి. అందరికైతే ఇవ్వడానికైతే వెళ్తూ ఉన్నా. వాళ్ళందరూ అయితే ఇక్కడ వెళ్తున్నారు.
కాఫీ తెచ్చుకోండి. హీట్ ఎక్కువైపోయింది. ఏ ఆ రూమ్ లో ఫ్యాన్ వేస్తే బయట గాలి పోవాలబ్బా. బయటికి లోపలికి లోపలికి బయటికి రావాలి.
మా అమ్మాయి నచ్చిందా?
అసలైన అబ్బాయికి ఇంకా అమ్మాయి రాలే. అగో మా వాళ్ళకే ఇస్తుంది.
అప్పుడే బేబీ పుట్టిందా?
చాలా ఫాస్ట్ ఉన్నాం రా.